Intelligence, stamina, courage and heart ఇవన్నీ ఒక క్రియేచర్లో ఉంటాయి. అది మనిషి కాదు, it's a dog. ఇది ఒక విశ్వాసంతో కూడిన ప్రేమను పంచే ఏకైక జీవి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తుంది ఆ డాగ్నే. ఈ dog పేరు Togo. దీనిని శాప్లే అనే వ్యక్తి పెంచుతూ ఉండేవాడు. ఇది చేసిన పనికి ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయింది. అంతేకాదు, దీనికి most travel dog in Alaska Nome champion trophy winner award వచ్చింది. ఇది చాలా తక్కువ, ఇంతకంటే చాలా అరుదైన పురస్కారాలు, అవార్డ్స్ దీనికి దక్కాయి. దీని స్టోరీ మీరు వింటే ఖచ్చితంగా ఎమోషనల్ అవుతారు. లేట్ చేయకుండా ఈ స్టోరీలోకి మనం వెళ్ళిపోదాం. Togo 1913 అక్టోబర్ 17న పుట్టింది. ఇది ఒక సైబీరియన్ హస్కీ బ్రీడ్. ఇది పుట్టుకతోనే అనారోగ్యంతో పుట్టింది కాబట్టి దీనికి 6 నెలల వయసు వచ్చేసరికి ఇది స్లైడ్ చేయడానికి పనికిరాదు అని సరిగా ఆ యజమాని పట్టించుకోలేదు. స్లైడ్ అంటే alaska లాంటి మంచు ప్రాంతాలలో వాహనాలు నడపడం చాలా కష్టం. అందుకే డాగ్స్కి తాడు కట్టి వాహనంగా యూజ్ చేస్తారు. Togo ఓనర్ పేరు sappala. sappala వైఫ్కి Togo అంటే చాలా ఇష్టం. కానీ సఫాలా దానిని పట్టించుకోడు. ఒకరోజు సఫాలా ఈ డాగుని సఫాలా తన ఫ్రెండ్కి ఇచ్చేస్తాడు. ఇస్తే అది ఆ ఒక్కరోజు కూడా తన దగ్గర ఉండకుండా సఫాలా ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. సఫాలాకి ఉన్న స్లైడర్లో ఉన్నటువంటి ఒక డాగు అనారోగ్య కారణంగా ఆ ప్లేస్ని టోగోకి ఇవ్వడం జరుగుతుంది. సో Togo ఆ రోజు తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తుంది. చాలా స్పీడ్గా ఆ యొక్క స్లైడర్ని తీసుకువెళ్తుంది. సో అప్పటి నుంచి సఫాలా ఆ డాగ్తో బాగా కనెక్ట్ అయిపోతాడు. కొన్ని రోజుల తర్వాత టోగోని అన్ని డాగ్స్ కంటే ముందు ఉంచుతాడు. సఫాలాకి full confidence, Togo the best dog అని. Togo లీడ్ డాగ్గా ఉంటుంది. ఒకరోజు సఫాలా తన slidedogతో సిటీ నుంచి ఊరు వస్తుండగా మధ్యలో చాలామంది గుమిగూడి ఉన్నారు. అక్కడ అడగగా ఒక మహమ్మారి వచ్చిందని, దాని పేరు డయేరియా అని తెలుసుకున్నాడు. alaska లాంటి ప్రాంతంలో ఒక వైరస్ ఫామ్ అయితే దాన్ని చంపడం అంత ఈజీ కాదు. ఎందుకంటే అక్కడ టెంపరేచర్ చాలా తక్కువ ఉంటుంది, చాలా చలి. అయితే ఈ మహమ్మారి గురించి ఒక మీటింగ్ పెట్టారు. దాంట్లో సఫాలా కూడా ఉన్నాడు. అయితే ఈ వ్యాధికి మెడిసిన్ ఉంది. అయితే అది 675 మైల్స్ దూరంలో ఉంది, అంటే 1085 కిలోమీటర్స్. అయితే ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఉంది. అదే టైంలో తుఫాను వస్తుంది. ఫ్లైట్ వెళ్ళటం ఇంపాసిబుల్. అలానే ఏ వెహికల్ కూడా వెళ్ళడం చాలా కష్టం. సో ఇక్కడ ఒకే ఒక్క మార్గం slidedog. ఈ స్లైడ్ డాగ్లో 1085 కిలోమీటర్ వెళ్ళడం అంటే చాలా కష్టం. పైగా ఇప్పుడు Togo వయసు 12 సంవత్సరాలు మాత్రమే. సైబీరియన్ హస్కీ డాగ్స్ 12 సంవత్సరాలు మాత్రమే. అంటే ఇప్పుడు మన Togo ముసలివాడు.
Togo లేకుంటే dog గ్రూప్ని ఎవరు లీడ్ చేస్తారు అని ఒప్పుకోకుండా sappala అక్కడ నుంచి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన sappala బయట పిల్లలు చాలామంది చనిపోతున్నారు అనే ఆలోచనతో ఉంటాడు. చాలా బాధపడుతూ భార్యతో షేర్ చేస్తాడు. నేను వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళి మెడిసిన్ తీసుకొస్తాను అని చెప్తాడు. కానీ భార్య ఒప్పుకోదు. దానికి తోడు Togo లీడ్ డాగా ఉంటుందని చెప్తాడు. తను అస్సలు ఒప్పుకోదు. అంత దూరం అక్కడికి వెళ్ళలేరని, ఒకవేళ వెళ్ళినా అతి కష్టం మీద చేరుతారని, తిరిగి వస్తారని నమ్మకం లేదని తన భార్య తనకు వద్దు అని కన్విన్స్ చేస్తూ ఉంటుంది. వెళ్ళాలి అని నిర్ణయించుకున్న sappala ఉదయాన్నే చూసేసరికి స్లైడ్ డాగ్తో స్టార్ట్ అవుతాడు. Togo ఎప్పటిలాగే స్లైడ్ డాగ్ని లీడ్ చేస్తూ ఉంది. అందులోనూ తుఫాను వస్తుంది. ఏం కనిపించడం లేదు. మొత్తం భారమంతా Togo మీదే ఉంది. ఎందుకంటే Togo లీడ్ dog కాబట్టి. అలా వెళ్తున్న Togo సడన్గా లోయను చూసి ఆగిపోయి అందరినీ కాపాడుకుంటుంది. sappala Togo నీరసంగా ఉండడం గమనించి తన కాలిని చూస్తాడు. Togo కాలుకి గాయమై ఉంటుంది, రక్తం కూడా కారుతుంది. అయినా Togo ప్రయాణానికి మళ్ళీ సిద్ధమవుతుంది. రాత్రి అవుట్ పోస్ట్లో రెస్ట్ తీసుకుంటారు. అక్కడ అవుట్ పోస్ట్లో ఒక డాక్టర్ ఉంటుంది. తను టోగోను చూసి Togo చాలా నీరసంగా ఉంది, తనను విడిచిపెట్టేయమని చెప్తుంది. కానీ sappala మనసులో ఊరిలో ప్రజలంతా డయేరియా మూలంగా చనిపోతున్నారని ఆలోచించి తిరిగి ఉదయాన్నే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. వాళ్ళ ప్రయాణంలో మంచుతో కప్పబడిన ఒక లేక్ ఒకటి కనిపిస్తుంది. అయినా అతి కష్టం మీద ఆ లేక్ని దాటేస్తారు. ఫైనల్లీ నినాహా నుంచి మెడిసిన్ బయలుదేరుతుంది. ఆ మెడిసిన్ సఫాలాకి అందాలి. sappala కళ్ళు మూతలు పడుతున్నాయి, నిద్ర లేదు, చాలా నీరసంగా ఉన్నాడు. అయినా సరే ముందుకు సాగుతూ ఉన్నాడు. Togo చూస్తే డాగ్స్ అన్నిటికీ లీడ్ చేసుకుంటూ ముందుకు పోతూ ఉంది. అంతలోనే నినాహా నుంచి మెడిసిన్ తీసుకొస్తున్న వ్యక్తి సఫాలాను చూసి కేకలు పెడతాడు. అయినా sappala ఆ వ్యక్తిని చూడడు. చూడకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకంటే sappala పడుకుంటాడు. అది గమనించిన ఆ వ్యక్తి చాలా నిరాశ చెందుతాడు. అయితే కొద్దిసేపటికే sappala మళ్ళీ వెనక్కి వచ్చి ఆయన్ని కలుస్తాడు. ఇంతకు ఏం జరిగింది? Togo ఆ వ్యక్తి అరుపులను వింటుంది. విని సఫాలాకు లేపి వెనక్కి తీసుకొస్తుంది. sappala ఆ వ్యక్తిని కలిసి సంతోషించి ఆ మెడిసిన్ కలెక్ట్ చేసుకుంటాడు. ఆ రోజు నైటు ఆ అవుట్ పోస్ట్లో స్టే చేస్తారు. ఆ వ్యక్తి టోగోను చూసి చాలా హీనంగా ఉంది, విడిచిపెట్టేయమని అడుగుతాడు. కానీ sappala Togo లేకుండా నేను వెళ్ళలేనని చెప్పి రిటర్న్ బయలుదేరుతాడు. అలా మార్గమధ్యంలో మళ్ళీ ఆ లేక్ దగ్గరికి వస్తే అది కొంచెం వేడెక్కి ముక్కలుగా ఉంటుంది. ఎలా ఓలా వాళ్ళు ఆ డాగ్స్ మొత్తాన్ని దాటించేస్తాడు sappala. ఎలా ఓలా అతి కష్టం మీద మొదట స్టే చేసిన అవుట్ పోస్ట్కి చేరుకుంటాడు sappala. అక్కడ ఉన్నటువంటి డాక్టర్ టోగోని చూసి చాలా బాధపడుతుంది. టోగోకి ట్రీట్మెంట్ చేసి sappala మళ్ళీ స్టార్ట్ అవుతాడు.
కొంత దూరం వెళ్ళాక sappala టోగోని తీసుకుని తన సీట్లో కూర్చోబెడతాడు. అయినా togo వెళ్ళి తన మొదటి స్థానంలోనే నిల్చుంటుంది. అలా 3 టైమ్స్ చేస్తాడు. అయినా సరే టోగోనే లీడ్ చేస్తుంది. sappala చాలా ఎమోషనల్ అయిపోతాడు. అక్కడ togo ఉద్దేశ్యం ఏంటంటే, ముందు దారి చాలా కష్టంగా ఉంటుంది, దాన్ని నేను మాత్రమే లీడ్ చేయగలను అని. sappala పూర్తిగా అలసిపోయాడు. తను నిద్రపోతున్నాడు. ఫైనల్లీ కొంత దూరం వెళ్ళి డాగ్స్ అన్నీ ఆగిపోయి కూర్చుంటాయి. sappala దిగి వెళ్ళమని చెప్తాడు. అయినా అక్కడ నుంచి డాగ్స్ ముందుకు కదలవు. ఎందుకంటే sappala రావాల్సిన ప్లేస్కి వచ్చేసాడు కాబట్టి. అక్కడ sappala తన గ్రామంలో ఉన్నటువంటి ఒక మనిషిని చూసి, ఓ ఆల్రెడీ వచ్చేసామా అని అనుకుంటాడు. ఆ రోజు అక్కడ togo రెస్ట్ తీసుకుంటుంది. తనతో sappala కూడా ఉంటాడు. sappala togo కాన్ఫిడెన్స్ చూసి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాడు. టోగోని పట్టుకొని చాలా ఎమోషనల్ ఫీల్ అవుతాడు. sappala full happy. sappala నుండి మెడిసిన్ కలెక్ట్ చేసుకోవడానికి వేరే సైడ్ డాగ్తో వేరే డాక్టర్ వస్తాడు. అక్కడ బాల్ట్ అనే ఇంకో dog లీడ్ చేస్తుంది. ఆ క్రెడిట్ అంతా ఆ dog వెళ్ళిపోతుందని sappala చాలా నిరాశ చెందుతాడు. అలా togo sappala హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తారు. బాల్ట్ అనే డాగ్కి విగ్రహాలు కూడా కట్టారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రైడు కంప్లీట్ చేసినది 12 సంవత్సరాల togo అని తెలుసుకుని ఆ అవార్డుని మళ్ళీ తిరిగి టోగోకి ఇస్తారు. తరువాత togo దాదాపు 7 సంవత్సరాలు బతికింది. 1929లో togo చనిపోయింది. బట్ togo గురించి తెలిసిన ఎవ్వరూ తన గురించి మర్చిపోలేరు. నేనైతే బాగా కనెక్ట్ అయిపోయా. దీని మీద togo అని మూవీ కూడా ఉంది. చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఓకే వివర్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం RK tech ట్రెండ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోను లైక్ చేయండి. Thank you so much all of you.